మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికత అందిపుచ్చుకొని అభివృద్ధి చెందాలని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలో పలు అభివృద్ధి పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసి ఓపెన్ జిమ్ను ప్రారంభించారు. జిమ్లో కాసేపు వ్యాయామం చేసి అందరిలో ఉత్సాహాన్ని నింపారు. అంగన్వాడీ, ప్రీ ప్రైమరీ స్కూల్ పిల్లలకు యూనిఫామ్స్ పంపిణీ చేసి పిల్లలతో సరదాగా రైమ్స్ పాడించారు. నాక్ ఆధ్వర్యంలో 90 రోజులు శిక్షణ పూర్తి చేసుకున్న 30 మంది మహిళలకు కుట్టు మిషన్లు, సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. కుట్టు మిషన్లు తీసుకున్న మహిళలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళలు స్వయం ఉపాధి పొందుతూ అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ నెల 26న ప్రారంభించే ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల పథకాలు అర్హులకే అందేలా చూడాలని అధికారులకు సూచించారు.
ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సర్వే జరిగింది. కొత్త రేషన్ కార్డులు వస్తాయి. రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయల లోపల ఉన్న వాళ్ళకైనా 2 లక్షల పై ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి గవర్నమెంట్ ఒక షెడ్యూల్ ఇస్తుంది. ఎందుకంటే కొంత పైసలు రాష్ట్రంలో ఇబ్బంది ఉన్నది కాబట్టి ఆలస్యం అవుతుంది. ప్రతి రైతుకు ఇబ్బంది లేకుండా ఎట్లెట్లా కొద్దిగా వెసులుబాటు, పైసల వెసులుబాటు రాగానే పేమెంట్ జరుగుతుంది. రైతు భరోసా కూడా ఎన్ని ఎకరాలున్నా భూమి ఉన్న వాళ్ళందరికీ వ్యవసాయానికి రైతు భరోసా సంవత్సరానికి 12,000. అట్లనే ఉపాధి హామీ కూలీలకు మొట్టమొదటిసారి, గతంలో ఎన్నడూ లేదు. భూమి లేనటువంటి వాళ్ళందరూ మాకు ఏం వస్తలే ప్రభుత్వం నుంచి అంటారు కాబట్టి వాళ్ళకు కూడా సంవత్సరానికి 12,000 ఉపాధి హామీ కూలీకి పోయినటువంటి వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది.